హాయ్ అండి, welcome back to our channel. Super recipe egg పులుసు టేస్టీగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ 4 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. వాటర్ పోసి స్టవ్ మీదనైతే పెట్టుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా పెంకులు ఊడిపోతాయి, అందుకే ఇలా సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత 2 ఉల్లిపాయలు అయితే తీసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ పొట్టు అయితే తీసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. వాటర్ అయితే పోసుకున్నాను ఆ గిన్నెలో. అందులోనే ఒక టమాటా అయితే వేసుకున్నాను. 3 మిరపకాయలు అయితే వేసుకున్నాను. పులుసులోకి చాలా బాగుంటుంది ఫ్లేవర్గా. ఇక్కడ ఉల్లిపాయలు అయితే పొట్టు అయితే తీసుకున్నాను కదా, ఇలా సన్నగా పొడుగ్గానైతే కట్ చేసుకున్నాను. ఇక్కడ మిరపకాయలు కూడా అదే విధంగా 2 చీలికలుగా చేసుకోవాలి. మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను. ఇంకో ఉల్లిపాయ కూడా తీసుకొని కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇలా పొడుగ్గానే కట్ చేసుకోవాలి, పులుసులోకి ఇలానే బాగుంటుంది. ఇక్కడ టమాటాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుసులోకి మగ్గిపోయిన తర్వాత చిన్న చిన్నగా వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ వెల్లుల్లి అయితే తీసుకున్నానండి. వెల్లుల్లి కూడా ఇలా ఒలుచుకున్నాను. ఇలా అన్నీ ఒలుచుకున్న తర్వాత ఒక అల్లం ముక్కనైతే తీసుకున్నాను. ఫ్రెష్గా ఉండేవి వేస్తే పులుసు సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇక్కడ రోల్ తీసుకొని వెల్లుల్లి, అల్లం దంచుకున్నాను. పేస్ట్ లాగానైతే చేసుకోవాలి. ఇలా రోల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ స్టవ్ మీదనైతే ఒక కడాయి పెట్టేసుకున్నాను. దానికి ముందు చింతపండు అయితే తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. చిటపటలాడాలి, అప్పుడే వాటిలోని ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఇక్కడ 4 మిరియాలు అయితే తీసుకున్నాను. దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. 2 లవంగాలు అయితే వేసుకున్నాను. వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, తొందరగా మగ్గిపోతాయి. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మంచిగా వేగిపోతాయి. ఇక్కడ మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఏ కర్రీ చేసుకున్న నాన్ వెజ్ ఇలా మనం ఫ్రెష్గా వేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ఎగ్స్ అయితే ఉడికిపోయాయి, దించేసాను. అందులో వాటర్ పోసుకోండి, తొందరగా పెంకులు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ 2 ఎండుమిరపకాయలు అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఫస్టే వేస్తే మాడిపోతాయని ఇలా వేసానండి. ఇక్కడనైతే వేగిపోయాయి. పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న టమాటాని అయితే వేసేసాను. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే మూత పెట్టేయండి. టమాటాలు ఉడికిపోతాయి. టమాటాలు ఉడికిన తర్వాతనే మనం చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే మూత పెట్టుకున్నాను 2 మినిట్స్. ఇక్కడ ఎగ్స్ కూడా చల్లారిపోయాయి. పెంకులు అయితే తీసుకున్నాను. ఇలా చూడండి, ఉప్పు వేయడం ద్వారా ఎక్కడా కూడా డ్యామేజ్ కాకుండా ఎగ్గు వచ్చేసింది. ఇక్కడ చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నాను.
చూడండి. తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకున్నాను. అంటే ముగ్గురికి అయితే సరిపోయేటట్టు చేసుకున్నాను. మీకు మీ ఫ్యామిలీని బట్టి చేసుకోండి. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే కారం, గరం మసాలా, జీరా పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మూతనైతే పెట్టేయండి. తర్వాత నేను ఇక్కడ కోడిగుడ్లు తీసుకొని 4 సైడ్లు ఘాట్లు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ పులుసు అయితే మరిగిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కొంచెం లైట్గా. ఇంకా మసాలాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇక్కడ కోడిగుడ్లు అయితే నేను వేసేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఇలా మరిగిన తర్వాత కోడిగుడ్లు అయితే ఇలా మంచి కలర్లోకి వస్తాయి. చింతపండు పులుసులో కోడిగుడ్లు మసిలితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొత్తిమీర చూడండి ఎంత బాగుంటుందో వేసుకుంటే. ఇక్కడ మూత అయితే పెట్టేశాను. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి అయితే అలా మరిగించుకోండి. కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే ఈ కోడిగుడ్ల పులుసు చాలామంది ఫేవరెట్ అయి ఉంటుంది. నా ఫేవరెట్ కూడా. ఇలా మూతనైతే పెట్టుకొని తీసిన తర్వాత దగ్గర పడ్డదండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.